ఆంధ్ర లయోలా కళాశాల విజయవాడ BBA రిటైల్ ఆపరేషన్స్ విద్యార్థుల మార్గదర్శక బ్యాచ్ కోసం గ్రాడ్యుయేషన్ డే వేడుకను సగర్వంగా నిర్వహించింది. రిలయన్స్ ఇండస్ట్రీస్లో డిపార్ట్మెంట్ మేనేజర్ ఇన్ ట్రైనింగ్ వంటి గౌరవనీయమైన పదవుల కోసం పదిహేడు మంది విద్యార్థులకు వార్షిక ప్యాకేజీ మూడు లక్షలతో ఆఫర్ లెటర్స్ అందజేశారు. రిలయన్స్ ఇండస్ట్రీస్లో department manager in trainee program game చేంజర్గా మారిందని, స్టైఫండ్గా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు ప్రతి నెల రెండు పాయింట్ ఐదు సంవత్సరాల పాటు చెల్లిస్తారని, ఈ కోర్సును అభ్యసిస్తున్నప్పుడు ఆచరణాత్మక అనుభవాన్ని పొందేందుకు వీలు కల్పిస్తుందని, Retailers Association Skill Council of India మరియు పరిశ్రమల నిపుణులతో కళాశాల అనుబంధం పాఠ్యాంశాల పరిశ్రమకు సంబంధించిందిగా ఉండేలా చూసిందని అన్నారు. అధ్యాపకుల మార్గదర్శకత్వం మరియు మార్గదర్శకత్వం, రిటైల్ నిర్వహణ, నాయకత్వం మరియు కమ్యూనికేషన్ల అవసరమైన నైపుణ్యాలను అభివృద్ధి చేయడం, భారతదేశంలోని ప్రముఖ రిటైలర్లో ఒకటైన రిలయన్స్ ఇండస్ట్రీస్తో కలిసి పనిచేసే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలని పేర్కొన్నారు. డిఎంఐటి ప్రోగ్రాం కెరీర్లో మంచి ప్రారంభాన్ని అందించిందని, అది మరింత ఎత్తుకు నడిపిస్తుందని విశ్వసిస్తున్నారు. ఆంధ్ర లయోలా కళాశాల భవిష్యత్తును రూపొందించినందుకు, పరిశ్రమకు సిద్ధం చేసినందుకు వారు ధన్యవాదాలు తెలియజేశారు. రిటైల్ కార్యకలాపాలతో విజయం సాధించాలనే కోరుకునే ఎవరికైనా ఈ కోర్సును సిఫార్సు చేస్తామని వారు తెలిపారు.